హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కారపొడి చేసి చూపిస్తున్నాను. ఇలా వేడివేడి అన్నంలో కారపొడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. నోటికి కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడైనా కాయగూరలు లేనప్పుడు ఇలా కారపొడి చేసుకొని పెట్టుకోండి. ఈ ఉత్తి కారపొడితోనే అన్నం మొత్తం తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ కారపొడి మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా వేసుకోవచ్చు, ఇడ్లీ దోశలో కూడా కొంచెం నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని కూడా తినేయచ్చండి. చట్నీతో కూడా పని ఉండదు, ఇలా కారపొడితో తినేయచ్చు. ఈ కారపొడి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కారపొడి రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పదిహేను వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. మీరు కారం ఇంకా ఎక్కువ తినేలా ఉంటే రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. మిరపకాయ కంప్లీట్గా ఫ్రై అవ్వకూడదండి, ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి డార్క్గా ఫ్రై అయినా కూడా కారపొడి రుచి మారిపోద్ది. చూడండి, ఎండుమిరపకాయలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు పావు కప్పు పచ్చిశనగపప్పు వేసుకోండి. మీకు స్పూన్స్లో చెప్పాలంటే ఫోర్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పు వేసుకున్నాక ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్ వరకు ధనియాలు వేసుకోండి. జీలకర్ర ధనియాలు తొందరగా ఫ్రై అయిపోతాయి కదా, ఇలా శనగపప్పు ఫ్రై చేసుకున్నాక ఈ టైంలో వేసుకోవాలి. ఎయిట్ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకోండి. పావు కప్పు కరివేపాకు. కరివేపాకు వేసుకున్నప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా అప్పుడు వేసుకోవాలి. కారపొడి స్టోర్ చేసుకుంటాం కదండి, తడి అన్నది అస్సలు ఉండకూడదు. ఇలా కరివేపాకు వేసుకొని ఇంకొక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో ఎవరికైనా కరివేపాకు చెట్టు ఉంటే అప్పటికప్పుడు తెంపి ఇలా ఐదు రెబ్బలు వేసుకోండి. కారపొడి స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఒకసారి కలుపుకోండి. మీకు కంప్లీట్గా ఫ్రై అయినట్టు తెలియాలంటే ఇలా కరివేపాకు ఒకసారి నలిపి చెక్ చేసుకోవాలి. చూడండి, పొడి పొడిగా వచ్చింది కదా, కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కారపొడి మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి.
ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ధనియాలు, కరివేపాకు ఇలా మొత్తం వేసుకోండి. పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మళ్ళీ మెత్తగా కారపొడిలా మిక్సీ చేసుకోండి. ఎప్పుడైనా కారపొడులు చేసినప్పుడు మిక్సీ హీట్ అవుతుందండి, కొంచెం చల్లారాక అప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇలా కారపొడి రెడీ చేసుకున్నారు కదా, ఇప్పుడు పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్నాక ఒక్కసారి మిక్సీ చేయండి, సరిపోద్ది. కారపొడి మిక్సీ చేసినప్పుడు మాత్రం స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. చూడండి, కారపొడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా కడాయిలోకి షిఫ్ట్ చేసుకోవాలి. వేడిగా ఉంటుందండి, కొంచెం చల్లారే వరకు అలా ఉంచేసేయండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే సరిపోద్ది. మరీ ఎక్కువసేపు మీరు అలా మర్చిపోయినా కూడా ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు కొంచెం ముద్దలా ఉంది కదా, కొంచెం చల్లారితే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈవినింగ్ టైం ఎప్పుడైనా స్నాక్స్ చేసుకున్నప్పుడు మినప పునుగులు కానీ పెసర పునుగులు కానీ అలాంటప్పుడు కాంబినేషన్ కారపొడి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం చల్లారాక కారపొడి పొడి పొడిగా బాగా వచ్చింది కదా. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. టిఫిన్లోకైనా అన్నంలోకైనా వేసుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు స్టోర్ చేసుకున్నప్పుడు ఇలాంటి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. త్రీ మంత్స్ వరకు అస్సలు పాడవదు, ఫ్రెష్గా అదే టేస్ట్ ఉంటుంది. ఇలా జార్లో మొత్తం షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే ఇప్పుడు వేడివేడి అన్నంలో కారపొడి వేసుకొని తింటున్నానండి. ఇలా కారపొడి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తినండి, ఇంకా అమృతంలా ఉంటుంది. ఒక్కొక్క ముద్ద అలా తినాలనిపిస్తూనే ఉంటుందండి, నోటికైతే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కారపొడి చేసుకొని స్టోర్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడైనా కర్రీస్ చేసుకున్నప్పుడు కర్రీ సరిపోకపోతే ఇలా కారపొడితో ఫినిష్ చేసేయచ్చు. చూసారు కదా కారపొడి రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.